ముళ్ల బాట ఆడియో నవల ఎపిసోడ్-1. ఈ నవల రాసిన వారు మంత్రిప్రగడ మార్కండేయులు. వ్యాఖ్యానం కూడా మంత్రిప్రగడ మార్కండేయులు. ఎపిసోడ్-1 ముళ్ల బాట కథా సారాంశం. ప్రేమ వివాహానంతరం 10-15 సంవత్సరములు గడిచిన అనంతరం మరొక వివాహిత భ్రమలో పడి భార్యా బిడ్డలకు దుఃఖాన్ని మిగిల్చి ద్రోహం చేసిన వాని కథ. ఉద్యోగరీత్యా భర్తతో పాటే భార్యా బిడ్డలు కూడా భర్తతోనే ఉండాలి. లేనిచో జీవితం తెగిన గాలిపటంలా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తల మనస్పర్ధల కారణాల వలన పిల్లల భవిష్యత్తు దెబ్బతిని పరువు ప్రతిష్టలు పోయి వంశం పేరు కూడా నిలపలేరు. చివరికి సంసార జీవితాలు ముళ్ల బాటలుగా మారుతాయి. ఈ కథ నవల అందరికీ కనువిప్పు కలిగిస్తుంది. ఇందులో ముళ్లబాట నవలలో ఇవన్నీ కలిగి ఉన్నాయి. శాడిస్టులు, గృహహింస, దౌర్జన్యం, అరాచకం, ఉంపుడుగత్తెలు, తాగుడు, జూదము, మోసము, మొగుడు విలన్, కర్కోటకము, బదనాం చేయుట, మానసికంగా వేధించుట, అవమానపరచుట, తిండి పెట్టక మార్చుట, వేధించుట, సెక్స్, రేపులు, మానభంగం, కొట్టుట, చంపుట, తిట్టుట, చులకన చేయుట, వాదించుట, అప్పులు చేయుట, పిల్లలను తిట్టుట, కొట్టుట, మనసులు గాయపరచుట, రోడ్లెంబడి తిరుగుట, గ్యాంబ్లింగ్ ఆడుట, అక్కడి మాటలు ఇక్కడ, ఇక్కడి మాటలు అక్కడ చెప్పుట, వక్రీకరించి చెప్పుట. గులాబీల తోటలో ముళ్ళున్న బాటలో హృదయంలా గుణపంలా కఠినాత్మక మాటలతో గుండె బరువుతో శోకించే మనస్తాపం, బాధల్లో నిదురించే ఓ మనసా, ఏ జన్మ శాపమో ఈ జన్మను వెంటాడెను, నిష్కృతి లేని బాధకు బడబాగ్ని ఏలనో, ఈ కష్టాల జీవికి మరు జన్మ ఏలనో, బంధాల ముక్తికి చూపెను గాంధారీ మార్గం. మనసును ఓదార్చే హృదయమే లేక పసిడి మమతలకేల ఈ జీవాగ్ని శోధన, శ్వాసలోన మదిలోని ఆత్మవిశ్వాసము కనుమరుగాయే సుఖజీవితం మకరందాల వేళలో. ముళ్లబాట మొగుడు బుద్ధులు.
మొగుడి బుద్ధులు సరిగా లేనప్పుడు సంసారం సరిగా సాగుతుందని అనుకోవడం పొరపాటే. మొగుడి దుర్వ్యసనాలు, తాగుడు, ఆడవారి షోకులు, పేకాట ఆడుట, ఉంపుడు గత్తెలతో ఉండుట, అనేక వ్యసనాలు ఉండుట, సొంత పెళ్ళాం పిల్లలని సరిగా చూడకుండుట, వచ్చిన జీతం ఉంపుడు గత్తెకు ఖర్చు పెట్టుట, ఉంపుడు గత్తెతో ఊరేగుట, తిరుగుట, తాగుట, మజా చేయుట, గుర్రపందాలు ఆడుట, ఇలా అనేక రకమైన అలవాట్లు ఉండుట, అది మొగుడి దురహంకారానికి ప్రతీక. ఇలాంటి రసిక కళలున్న మొగుడితో సొంత పెళ్ళాం కాపురం చేస్తుందంటే అది ఒక మంచి మనసు కల ఉదారత. అది కూడా ఇద్దరి కూతుళ్ళని చదివించి మంచి ఇంజనీరుగానో లేక ఒక డాక్టర్గానో లేక ఒక కలెక్టర్ లెవెల్కి తీసుకెళ్దామని ఆశ కల తల్లికి ఆలోచన ఉండడం సహజం. ఇలాంటి సహజ సంసార బంధంలో ఒడిదుడుకులు ఉండడం వలన అనేక ఇబ్బందులు, పుకార్లు, అమ్మలక్కల మాటలు, చేదు ముచ్చట్లు, ఇంటి పక్కన వారి ఎక్కుపెట్టిన అస్త్రం లాంటి సూటైన ఘాటైన ఎత్తి పొడుపు మాటలు ఇక చెప్పనక్కర్లేదు. ప్రేమించి ఏడడుగుల బంధంతో ఇద్దరు ఆడపిల్లలను కని చివరికి ఏదో ఒక పనికి రాని సాకుతో మరియు పెళ్ళాం ఎప్పుడు ఏదో ఒక గొడవ పడుతుందని, ఇంకా ఏదో సాధిస్తుందని అభియోగంతో ఒక పనికి రాని వేరొక మొగుడు వదిలేసిన ఉంపుడు గత్తె, ఇంకా చెప్పాలంటే ఒక భోగంది వేశ్యతో కలిసి సహజీవనం లేక ఒక అనధికార సంసారం చేస్తున్నాడంటే అది ఒక దిగజారితనం అనుకోవాలా, లేక ఒక మందబుద్ధి గల మనిషి అనుకోవాలా, లేక ఒక శాడిస్టు అనుకోవాలా, లేక ఒక చవకబారు మనిషి అనుకోవాలా అన్న ప్రశ్న అందరిలో ఆలోచనలో వస్తుంది. ఇప్పుడు ఒక కొటేషన్ దీని గురించి చెప్తాను. దీని కథలో నవలలో భాగంగా, వెధవ మొగుడు ఎవడికి కావాలి? వేరే స్టేట్లో పనిచేస్తూ పెళ్ళాం పిల్లలని పట్టించుకోకుండా సొంత భార్య ఫోన్ నంబర్ని బ్లాక్ చేసిన బుద్ధి లేని గడ్డి తింటున్న మొగుడిని ఏమనాలి? ఇలాంటి మొగుడి మీద అనేక అనుమానాలకు దారి తీయడమే నిజమే అనిపిస్తుంది. ఇలాంటి మొగుడు దేనితోనో సంబంధం పెట్టుకున్నాడనో, ఏ ఇంపుడుగత్తె వలలో చిక్కుకున్నాడనో, లేక ఏదైనా సెకండ్ హ్యాండ్ సెటప్ చేసుకున్నాడనో, లేక ఏ భోగం దానితో కులుకుతున్నాడనో, లేక ఏ వెధవముండతో కాపురం చేస్తున్నాడనే అనేక అనుమానాలు రాక తప్పవు. ఇలాంటి పంది బుర్ర మొగుడు బురదలో దొర్లి బలసిన పంది కన్నా అధ్వానం. ఎందుకంటే పంది కూడా తన పిల్లలను బాగా చూసుకుంటుంది. మరి పందిలా బలి దున్నపోతు బుద్ధి లేని మొగుడిని ఏమనాలి? ఇది కొటేషన్ కోట్. ఇంకొక కోట్ చెప్తాను. సొంత భార్య పిల్లలతో మంచిగా సంసారం చేసుకోరా మగడా అంటే, లేదు లేదు నాకు ఆ భోగం దానితో ఉంటేనే బాగుంటుంది అన్నాడట ఒక మందబుద్ధి పిచ్చిన మొగుడు. అందుకేనేమో ఆలికి అన్నం పెట్టలేని వాడు చిన్నమ్మకు పట్టు చీర కొంటాడుట అనే సామెత ఊరికే రాలేదు. ఇలాంటి గాడిద మొగుళ్ళని గుండు కొట్టించి గాడిద మీద ఒక నిక్కరుతో ఊరేగింపు చేయాలి. అప్పుడు కానీ దుర్బుద్ధి గల మనుషులకు బుద్ధి రాదు అని అనిపిస్తుంది. రక్త సంబంధం, అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, ఇదంతా ఒక నటన. మేము కలిసి ఉన్నాము అని సమాజానికి చెప్పే ఒక అబద్ధపు మాట ఇది. తల్లిదండ్రులు పిల్లలని సమానంగా పెంచలేకపోవటమా? కలికాల నిజానికి బంధాలకు విలువ అనేది లేదు. అంతా స్వార్థం, అవసరాలు బంధాల మధ్య నాట్యం చేస్తూ ఒకరు ఎదుగుదల ఇంకొకరు చూడలేక, ఒకరు తప్పుదారి పడితే ఇది తప్పు అని చెప్పి సరిపెట్టుకోక, ఒకరు పై స్థాయిలో ఉంటే తన తోడబుట్టినవాడు కూడా అదే స్థానంలో ఉండాలి అనుకోకుండా లోక జ్ఞానాన్ని కూడా భద్రం దాచుకుంటాడు. డబ్బు దాచుకుంటే పర్వాలేదు.